3, 2, 1.
ఒక ప్రత్యేకమైన క్షేత్రానికి చేరుకున్నాము. అదే తిరుకడైయార్ అమృతకడేశ్వర్. ఈ టెంపుల్ చిదంబరం నుంచి 41 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. చాలా అద్భుతంగా ఉన్నది. ఇది మార్కండేయుడికి సంబంధించిన ప్రదేశము. మరలా ఈ అమృతకడేశ్వర్ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఒకనాడు క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు దేవతలు రాక్షసులు కొంచెం అమృతాన్ని పంచుకుంటారు. అప్పుడు ఎవరు గణపతిని తెలుసుకోకపోవడం వల్ల గణపతి ఆగ్రహించి ఆ అమృత భాండాన్ని మొత్తం ఈ భూలోకానికి తీసుకొని వస్తాడు. తీసుకురాగానే అప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే, అప్పుడు దేవతలందరూ వెతుకుతూ ఉంటారు, ఏమైంది అమృతం మొత్తం ఎక్కడికి వెళ్ళిందని దేవతలందరూ సంచరిస్తూ ఉంటారు. కానీ గణపతి దానిని తస్కరించి ఈ భూలోకంలో ఉన్న ఒక ప్రాంతానికి వచ్చి కూర్చొని ఆ అమృత ఉన్న భాండాన్ని తన దగ్గరే పెట్టుకొని దాక్కుంటాడు. అలా దాక్కోగానే ఇంకప్పుడు దేవతలందరూ వచ్చి, నాయనా అమృతాన్ని ఇవ్వు అని అడిగేసరికి అప్పుడు స్వామివారు కూడా సంతోషపడి ఆనందపడి ఆ అమృతంలో కొంచెం భాగాన్ని అప్పుడే తను ప్రతిష్ఠించిన అభిషేకాన్ని కొంచెం అమృతాన్ని అభిషేకంగా స్వామివారి మీద పోసి మిగతాది ఇక్కడ దేవతలందరికీ ఇచ్చి ఇవ్వడం జరుగుతున్నది. ఎప్పుడైతే స్వామివారు ఆ అమృతంతో ఆ శివలింగానికి అభిషేకం చేశారో అప్పుడే దీనికి అమృతకడేశ్వర్ అనే నామం వచ్చినది. మరలా అలా వచ్చేసరికి ఇంకొక కథ, అంటే మార్కండేయుని కథ చెప్తాను. ఆ మార్కండేయుడు ఒకనాడు మార్కండేయుడు నాన్నగారు ఈ యొక్క ప్రదేశములో విశిష్టంగా తపస్సు చేయడం వల్ల, తనకు పుత్ర సంతానం కొరకు తపస్సు చేయడం వల్ల స్వామివారు వచ్చి ఆ మార్కండేయుడు నాన్నగారిని అడుగుతారు. ఏమయ్యా అంటే, నాయనా ఏం వరం కావాలి అని కోరుకునేసరికి, నాకు పుత్ర సంతానం కావాలని కోరుకునేసరికి స్వామివారు ఇలా అంటారు, నాయనా నీకు 600 సంవత్సరాలు బ్రతకగే చెడ్డపుత్రుడు కావాలా, 16 సంవత్సరాలు బ్రతికే ఒక మంచి పుత్రుడు కావాలా అని అంటే అడిగేసరికి అప్పుడు ఆయన అంటాడు, నాయనా అన్ని సంవత్సరాలు బ్రతికే వాడు చెడ్డవాడైతే నాకు వద్దు నాయనా, 16 సంవత్సరాలు బతకగలిగే ఆ కుమారుడినే నాకు ఇవ్వండి అని చెప్పేసరికి స్వామివారు వరమిస్తారు. అలా వరమిచ్చేసరికి ఆ మార్కండేయుడు మంచి బుద్ధి, మంచి ప్రవర్తన, మంచి నడవడికలతో బాగా ముందుకు పెరగసాగుతాడు. అలా పెరగసాగేసరికి కొంతకాలానికి తనకు 16 సంవత్సరాలు రాగానే అప్పుడు కాలయముడు ఈ యొక్క విషయం తెలుసుకుని ఆ మార్కండేయుడి దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న పాశాన్ని విసిరివేస్తాడు. ప్రతిరోజు దేవాలయానికి వెళ్తున్న ఆ బాలుడు అదే రోజు అదే అమృతకడేశ్వర దేవస్థానంలో ఉండేసరికి ఆ పాశం వస్తుందని వెంటనే ఆ స్వామివారిని ఆలింగనం చేసుకుంటాడు. ఆలింగనం చేసుకోగానే ఇంకా ఆ పాశము అట్లా విడవగానే ఎదురుగా అడ్డంగా స్వామివారు వచ్చేసరికి ఆ పాశము వ్యతిరేక దిశలోనే వెళ్ళి ఆ కాలయముణ్ణి నీరుగారుస్తుంది. నీరు గార్చేసరికి ఆ పాశమే వెళ్ళి ఆ యమధర్మరాజుకు తగిలేసరికి అతను కూడా కొంచెం జీవోత్సవంలో పడి ఉంటాడు. పడి ఉండేసరికి మరలా స్వామివారే తనకు ప్రాణం పోస్తాడు. అప్పుడు ఆ కాలయముడు అక్కడే లేచి తన యమపురికి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలాగా ఈ యొక్క కథ జరిగినది. ఈ గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా విశిష్టమైనది, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఇక్కడ మరి యొక్క విశిష్టత ఏమిటి అంటే షష్ఠి పూర్తి మహోత్సవం మరియు బాలారిష్ట దోషాలు ఈ రెండు పోవడానికి ఈ గుడి ఎంతో విశిష్టమైనది. అసలు మేము వెళ్ళిన సమయంలో ఒక 20-30 మంది ఈ యొక్క షష్ఠి పూర్తి మహోత్సవం చేసుకుంటున్నారు. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అసలు అంతా కానీ మెయింటెనెన్స్ కానీ అంతా చాలా బాగుంది షష్ఠి పూర్తి మహోత్సవానికి. కాకపోతే ఇక్కడ వచ్చిన మైనస్ పాయింట్ ఏంటంటే కొంచెం తెలుగు వాళ్ళని చాలా తక్కువ చూస్తున్నారంట. అంటే నాకు చెప్పారు ఆడవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు కానీ వేరే భక్తులు కానీ మనకు తెలుగు వాళ్ళు కనబడినప్పుడు నాకు చాలామంది ఇదే చెప్పారు, అండ్ మనల్ని తక్కువ అంచనా వేస్తున్నారండి, మనల్ని కొంచెం అవహేళనగా మాట్లాడుతున్నారు అని అంటున్నారు. నాకైతే ఎప్పుడు తారసపడలేదు. అంటే నేనంటే గుళ్ళోకి వెళ్తాము వచ్చేస్తాము వెంటనే, కాబట్టి మాకు పెద్దగా అనిపించలేదు. మరి వేరే వాళ్ళు ఆడవాళ్ళు కొంచెం ఏమిటంటే కొంచెం ఎక్కువసేపు ఉందామని, కొంచెం దగ్గర నుంచి చూద్దామని ఇవన్నీ వాళ్ళకి భావన ఉంటుంది, అందులో తప్పు లేదు. కాకపోతే ఏంటంటే తెలుగు వారిని కొంచెం తక్కువ చేస్తున్నారంట. ఇది ఒక దృష్టిలో పెట్టుకోండి, మనం వాళ్ళకి అంత దూరంగా ఉంటే అంత మంచిది. మనలో అసలు వాళ్ళు వేరే రకంగా ఉంటారు, ఏంటో వాళ్ళు మాట్లాడడం కూడా మాట్లాడరు, ఏదో సైగలతో సైడ్ సైడ్ సైడ్, అసలు అదే సైడ్ అని కూడా అనరు, ఏదో ఒక మనల్ని చిన్న చూపుగా చూస్తుంటారు. వాళ్ళు ఒక్కళ్ళే అని కాదు, అందరూ అలాగే చూస్తున్నారు అని అన్నారు. నా పరిధి వరకు అయితే రాలేదు. అది టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క మార్కండేయుడు ఆ టెంపుల్ కానీ ఆ అవతారాలు కానీ అద్భుతంగా ఉన్నాయి. అసలు గుడి మాత్రం అద్భుతం అండి. ఇంకా మద్రాసు అంటే గుళ్ళు, గుళ్ళు అంటే మద్రాసు అంతే, ఇంకా అది అన్న రేంజ్లో ఉన్నాయి. తప్పకుండా చూడండి తిరుకడైయార్ అమృతకడేశ్వర్. ఈ టెంపుల్ చూసిన వాళ్ళకి చూసినంత. గణపతిని ఇక్కడ ఏమని పిలుస్తారంటే తిరుట్టు పిల్లయ్యార్ అంటారు. ఏదో రాశా చూడండి. పూర్తి మహోత్సవం వేడుకనే కాదు, అది కూడా ఒక శాంతి పూజ లాంటిదే.
అట్లాంటి శాంతి పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ దీన్ని ఇక్కడ భీమార్ధ శాంతి, సహస్ర చంద్ర దర్శన్, ఇవన్నీ ఇలాంటి పూజలు చాలా ఉన్నాయి. తప్పక చేసుకోండి. తప్పక స్వామివారి అనుగ్రహం తప్పక ఉంటుంది. మీ శక్తి కొలది చేసుకోండి. శక్తికి మించింది అయితే చేసుకోమాకండి. షష్ఠి పూర్తి కానీ ఏదైనా కార్యక్రమం కానీ మీకున్న శక్తిలోనే చేసుకోండి. అయితే సబ్స్క్రైబ్, షేర్, లైక్.